అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఆధ్వర్యంలో పెందుర్తి మండలంలో మార్చి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అనేక ప్రాంతాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా చిరు ముసిడివాడి సమీపంలో ఉన్న గిరిప్రసాద్ నగర్ కాలనీలో ఉన్న సిపిఐ పార్టీ కార్యాలయంలో మహిళా దినోత్సవం జెండాను రాష్ట్ర మహిళా సమైక్య నాయకురాలు అత్తిలి విమల ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి సంవత్సరాలు గడుస్తున్న నేటి వరకు మహిళలకు అసలైన స్వతంత్రం రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకుడు ఆర్ శ్రీనివాసరావు, పలువురు మహిళా సంఘ నాయకులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుందాం, మహిళా హక్కులను.
ఇప్పుడు చెప్పండి.
జిందాబాద్ ఎన్పిడబ్ల్యూ, జిందాబాద్ ఎన్పిడబ్ల్యూ. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మహిళా హక్కులకై, మహిళా హక్కులకై, మనువాద రాజకీయాలకు వ్యతిరేకంగా, మనువాద రాజకీయాలకు వ్యతిరేకంగా మద్యాన్ని నిషేధించాలి. మహిళా హక్కులను మద్యపాన్ని నిషేధించేంత వరకు పోరాడతాం. చట్టసభలో మహిళలకు 33%, మహిళలకు 33% రిజర్వేషన్ 24 ఎన్నికల్లోనే కల్పించాలి. మహిళా చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. మహిళా చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి.
స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా నేటికి కూడా మహిళలు నిజాతి పౌరులుగానే చూడబడుతున్నారు. నిర్ణయాధికారంలో మహిళలు ఎక్కడ కూడా భాగస్వామ్యం చేయలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది రాష్ట్రంలో కానీ కేంద్రంలో కూడా రెండే రెండు కనిపిస్తున్నాయి. మతవాద ధోరణులు ఎక్కువైపోతున్నాయి, మనువాద ధోరణులు, అలాగనే సనాతన ధర్మాన్ని తీసుకొస్తున్నారు. ఇంకా ఆడవాళ్ళు చదువుకోవాలి, ఈరోజు పురుషుల కంటే సమాజంలో ముందుకు వెళ్ళిపోతున్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ సనాతన ధర్మం తీసుకొచ్చి ఆడవాళ్ళు కేవలం వంటింటికే పరిమితం కావాలి, ఇంటి నుంచి బయటికి రాకూడదటువంటి ఈ సనాతన ధర్మాన్ని, మనువాద ధర్మాన్ని మహిళా సమైక్య తీవ్రంగా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఈరోజు అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరొక వైపు చూసుకున్నట్లయితే ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఎన్నికల్లో మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను అధికారంలోకి వచ్చినట్లయితే మద్యాన్ని దశల వారీగా నిషేధిస్తానని చెప్పడం జరిగింది. నిషేధించకపోగా ఆయన సొంత బ్రాండ్లు పెట్టుకొని మరింత షాపులు పెట్టి ఎక్కువ తాగండి, ఊగండి, మహిళపై హింస పెరగడానికి కారణం అనే విధంగా చూపిస్తున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో సరే మేనిఫెస్టో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికల్లో ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చినట్లయితే మద్యాన్ని నిషేధిస్తామని చెప్పేసి చెప్పాలని చెప్పి కూడా మహిళా సంస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు వారోత్సవాలు నిర్వహించుకుంటున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు గిరిప్రసాద్ నగర్ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ జెండా ఎగరవేయడం జరిగింది.
ఇది 1910 డెన్మార్క్ రాజధాని కోపెన్హెగన్లో కుట్టు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది మహిళా కార్మికులు 8 గంటల పనిదినం కోసం, వేతనాల పెంపు కోసం, ఓటు హక్కు కోసం ఎన్నో పోరాటాలు, దీర్ఘకాల పోరాటాలు చేసి పోరాడి సాధించుకున్న మహిళా హక్కుల దినంగా మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి దీన్ని గుర్తించింది. అప్పటి నుంచి కూడా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మహిళా వారోత్సవ మహిళా దినాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నారు. 33% రిజర్వేషన్ కల్పించాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినప్పటికీ ఈరోజు మహిళలను కేవలం ఓటు బ్యాంక్గా చూస్తూ మొన్న కేంద్రంలో ఈరోజు అంటే మహిళలు 33% రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు, కానీ దాన్ని అమలుకు నోచుకోలేదు. నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ 24 ఎన్నికల్లోనే మహిళలకు చట్టసభలో 33% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా